హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. పసుపు అయితే చాలా పండింది. ఎలా ఉందో చూసేద్దామా? వచ్చేయండి. ఈ పసుపు అండి నేను మట్టి ఎలా రెడీ చేసుకున్నానో ఒక వీడియో చేశానండి. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మట్టి రెడీ చేశాను. తర్వాత పసుపు కొమ్ములు పెట్టాను, ఒక వీడియో చేశాను. తర్వాత ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటికి చిన్న పని మీద వచ్చానండి. ఎలాగా పసుపు అయ్యింది, ఇంకా తీయొచ్చు, టైం ఉంది. అయినా సరే అక్క తీయలేదు అన్న ఉద్దేశంతో మీ అందరికీ చూపిద్దామన్న ఉద్దేశంతో ఈ పసుపు అయితే తీసేస్తున్నానండి. ఎంత అయినా చాలండి, అక్క అయితే ఏమీ చేయలేదండి. ఒకసారి నేను మట్టి కలిపి వెళ్ళాను, మనీ వచ్చినప్పుడు పసుపు కొమ్ములు వేశాను. తర్వాత కొంత మన బుజ్జి తోటలో కంపోస్టు ఇచ్చాను వెయ్యమని, అంతేనండి. అక్క కనీసం బియ్యపు కడుగు కూడా వెయ్యదండి. ఎందుకంటే తనకి ఇంట్రెస్ట్ ఉండదు. పసుపు కొమ్ముల్ని పండించాలి, మన ఇంట్లో ఇలాంటి ఆర్గానిక్ పసుపు వాడాలి అన్న ఒకే ఒక కారణంతో పసుపు అయితే వేసిందండి. చాలండి, ఒక ఆలోచనతో ఒక మొక్క వేసి దాన్ని పెంచటం అంటే చాలా చిన్న విషయం అయితే కాదు, చాలా గొప్ప విషయం. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ 2 టమాటా మొక్కలు ఉన్నాయండి, తీసి నాటేస్తున్నాను. మనం పసుపుని తీసేద్దామండి. నేను అక్కనే పండగ వెళ్ళాక తీద్దాము, సంక్రాంతి వెళ్ళాక అన్నానండి. కానీ ఎలాగ వచ్చాను కదా, మీ అందరికీ చూపిస్తే ఇంట్రెస్ట్ ఉన్నవారు పెంచుకోవటానికి చిన్న అవకాశం ఉంటుంది కదండి. ఈ మందారం ఇలా ఉంది కదండి, మనం చుట్టూ గుల్ల పొడితే అంటే మట్టిని తిరగవేసితే మనం వేసిన నీళ్లు చక్కగా మొక్కకి అంది అది కొన్ని పోషకాలను తీసుకుంటుందండి. ఇది మెయిన్ రోడ్డు వారన ఉందండి ఇల్లు. ప్రతిరోజు దుమ్ము వచ్చేస్తుంది. దానివల్ల చెట్లు ఆహారం తీసుకోవటానికి ఇబ్బంది పడి మొక్కలు ఏపుగా పెరగవండి. పసుపు ఇలా పండింది అంటే నాకైతే చాలా హ్యాపీ. చూసారా, ఇలా చెట్లు మొత్తం ఎండిపోవాలండి. ఎండిపోయాక తీస్తేనే చక్కగా వస్తుంది. అయితే ఇది 15 రోజుల నుంచి నీళ్ళైతే వేయకుండా ఆపేసామండి. వెయ్యలేదు, వెయ్యొద్దని చెప్పాను. చూసారా ఎంత బాగుందో. ఏమి వెయ్యినా ఈ పసుపు ఇంత బాగా పండిందంటే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. తను పసుపు పెంచాలనే ఆలోచనే తప్ప తను కొంచెం బిజీ అండి ఇంట్లో. అయినా సరే చక్కగా వాళ్ళ ఇంటికి సరిపడగా పసుపు అయితే చాలా బాగా పండింది. మా బావగారైతే కేజీ పసుపు కొనుక్కునేదానికి ఎందుకు నీకు తిప్పలో అంటారు. బాగానే ఊరింది, బాగానే వచ్చినట్టున్నాయి అని చెప్తున్నారండి. అక్కడ కూర్చున్నారు కదా ఆయనేనండి. చక్కగా పసుపు అయితే చక్కగా తీస్తున్నాను నేను. ఇందులో గాలి దుంపలు ఉంటాయండి. మరి నాకు ఇప్పటి వరకు ఎవరు ఏమీ చెప్పలేదు. ఇవే మనం మట్టిలో వేసేసి కంపోస్ట్ అయితే చేసేద్దాం. మనకే ఎంత చక్కగా ఊరిందండి. మట్టి అయితే చాలా గట్టిగా ఉంది. చెప్పాను కదా, నేను ఇందులో రంపం పొట్టు మట్టి సమానంగా కలిపి వేశానండి. ఈ ట్రైల్లో, ఈ కవర్లోనేమోనండి అక్క వాళ్ళు ఏవో కిచెన్ వేస్ట్ కలిపి వేశారట. ఇంత చక్కగా ఊరినందుకు నాకు చాలా హ్యాపీ అండి. ఏమీ వెయ్యకపోయినా కూడా పసుపు పండింది అంటే చాలా గొప్ప కదా. నేను ఫస్ట్ మట్టి కలిపినప్పుడు కలిపానండి. తర్వాత మన తోటలో తయారు చేసుకున్న కంపోస్ట్ పంపించానండి. ఒకసారి రెండుసార్లు వేసిందట. ఎంత పండింది అంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉందండి. చాలండి, మన ఇంటికి సరిపడగా ఎంత ఏమి శ్రమ లేకుండా వేస్తే ఇంత బాగా పండింది. అన్నీ ఇస్తే మన ఇంట్లో బూస్ట్లా తయారు చేసుకుని ఇవ్వమని చాలాసార్లు చెప్పానండి. అవన్నీ నా వల్ల కాదు. వేస్తున్నాను బియ్యం కొడుకు డైరెక్టర్ కానీ అంది. నాకైతే నమ్మకం లేదండి, వేసినట్టు ఏం అనిపించలేదు నాకు. పసుపు అయితే చాలా బాగా ఊరిందండి. అంటే ఇది ఎక్కువని నేను అనను, కానీ ఏమీ చెయ్యకపోయినా ఇంత పసుపు వచ్చిందంటే అన్నీ వేస్తే ఇంకెంత బాగా వచ్చింది కదండి. ఇలా మీలో ఎవరైనా సరే పసుపు పండించడం రాదని అనకండి, వేస్తూ ఉంటే అదే వస్తుంది. ఈ బ్లాక్ కవర్లో కూడానండి పసుపు బాగా వచ్చిందండి, చూసారా. అయితే ఇంత మట్టి అవసరం లేదండి మొక్కలు పెంచడానికి. ఇంకాస్త తక్కువ ఉన్నా మొక్కలను పెంచుకోవచ్చు. అక్క మొక్క మట్టి ఎక్కువైనంత మాత్రాన ఇవి పసుపు పండేస్తుంది అని అనుకోవసరం లేదండి. ఇందులో సగం మట్టి వేసి కూడా మనం ఎక్కువ పసుపుని తీసుకోవచ్చు. చూసారా, అంత మట్టి ఉంది కదండి, దాంట్లో వచ్చిన పసుపు ఎంత ఉందో చూడండి. ఒక 10 కొమ్ములు వచ్చాయి. నేను ఒక దోసుడంత మట్టిలో కూడా ఈ 10 కొమ్ములు వచ్చాయండి మనకి. అలా పండుతున్నాయి మనకి. మనం పసుపు ఎలాగుందో చూపిస్తాను. బావగారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకు మీ అక్కకి తిప్పలో నేను చెప్తుంటే వింటలేదు, బోల్డు శ్రమ పడుతుంది అంటున్నారు. అవునండి, ఒక ఇంట్లో ఒకలే మొక్కల గురించి చూడాలి అంటే కష్టమే కదా. అక్కకి ఎంతో బిజీ అయినా సరేనండి, పసుపు అయితే 3 సంవత్సరాల నుంచి పండిస్తుంది నాతో పాటు. నేను పండిస్తున్నానన్న సరదా, ఎలా అయినా నేనన్నా పసుపు పండిస్తాను. డ్రాగన్ ఫ్రూట్ మొక్క కూడా వేసిందండి, చాలా బాగా వచ్చింది. వీడియో తీద్దామంటే తీయలేదండి, చిన్న హడావుడిలో ఉండిపోయాము. పసుపు ఒకటే చేశాను నేను, మరోసారి వెళ్ళినప్పుడు తీస్తాను.
చూసారా అంత కవర్కి ఎంత పసుపు వచ్చిందో చూడండి. దీంట్లో అసలు మనమైతే కేజీ పసుపు పండిస్తామండి. పచ్చి పసుపు చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. ఇలా మనం చేసే కొలది అనుభవం వస్తూ ఉంటుందండి. అలా చేస్తూ ఉంటుంటే మనకి అలా మొక్కలు పెంచడం అలవాటైపోతుంది. ఇదిగోనండి పోయిన బకెట్లు, ఇంకా ఈ పట్టుతో లాస్ట్ అండి. ఇంకా ఇవి బకెట్లు అయితే అయిపోయాయి, పొడుమైపోయిందండి బకెట్. ఇలా మనం బాగా పోయిన వాటిల్లో కూడా ఒక్కసారి పెంచడానికన్నా ఉపయోగపడుతుంది. ఇవి ఒక 15 రోజుల నుంచి నీళ్లు పోయలేదు కదండి, అందుకేనండి. లేతే మరీ అంత గట్టిగా ఏం లేదు, బాగానే ఉంది మట్టి. ఇంత గట్టిగా అవ్వటానికి కారణం నీళ్లు పోయకండి. చూసారా, ఆ బకెట్లో మనకి ఇంత పసుపు వచ్చింది. ఎంత చక్కగా మీలో ఎవరైనా సరేనండి, రాదు మేము పెంచలేము అని అనకండి, పెంచుతూ ఉంటే అదే వస్తుంది. అయితేనండి మనం లిక్విడ్లు తయారు చేసుకుంటంలో కూడా మట్టి చాలా గుల్లగా అవి పసుపు చాలా బాగా పండుతుందండి. చూసారా, మన తోటలో కూడా ఇంకా పసుపు హార్వెస్ట్ చేసేయచ్చండి. అంటే నేను కావ్య వాళ్ళు వచ్చాక వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు కదా, చూస్తారు అన్న ఉద్దేశంతో నేనైతే చేయలేదు. మనం సంక్రాంతి వెళ్ళాక చేద్దామండి. అందుకే తెలియకపోయినా ఇంత పసుపు పండించుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేనైతే ఇలా చేస్తున్నానండి. చాలామంది పసుపు ఎక్కడ దొరుకుతుంది అంటున్నారండి. మనం శివాలయంలో పసుపు కొమ్ముల్ని దానం ఇస్తారండి కార్తీక మాసంలో. మీ చుట్టుపక్కల శివాలయం ఉన్నవారు అక్కడికి వెళ్ళి అడగండి, ఇస్తారు. కంద మనకే మార్కెట్లో దొరుకుతుంది, లేదంటే అక్కడ కూడా అదే దొరుకుతుంది. మీరు అలా దొరికిన పసుపు దుంపల్నే ఎంతో కొంత ఇచ్చి తెచ్చుకుని వేసుకోండి. ఒక్కసారి వేసుకుంటే మీకు మీ తోటలో ఎప్పుడు వస్తూనే ఉంటుందండి. ఒకవేళ మీరు విత్తనాలు పాడైపోయినా మట్టిలో చిన్న చిన్న కొమ్ములు ఉండి మనకే మొక్కలైతే వస్తాయండి. చూసారా, ఇది ఎంత పోషకాలు ఇవ్వకపోయినా ఇంత బాగా వచ్చాయి అంటే మనం పోషకాలన్నీ ఇస్తే ఇంకా ఎంత బాగా వస్తాయో చూసారా. అక్క మజ్జిగ చేస్తుందండి. ఆ మజ్జిగని నీటిలో వేసి చక్కగా మొక్కలకి ఇయ్యక్క అంటాను. అయినా సరే అమ్మో వాసన వచ్చేస్తుంది, నేను బయట పారబోసేస్తున్నాను అంటుందండి. మీలో ఎవరైనా మజ్జిగ చేస్తే ఆ మజ్జిగని బకెట్ నీటిలో వేసేసుకోండి. వేసేసుకుని మీ మొక్కలకి ఇచ్చేయండి, మంచి పోషకాలు అందుతాయి. లేదు ఆ బకెట్ నీళ్ళు 3 రోజులు ఉంచండి. 3 రోజులు పోయాక మరో బకెట్ నీళ్ళు కలిపి మొక్కలకి ఇవ్వండి. మంచి పోషకాలు, పురుగులకి మందుగా కూడా ఉపయోగపడుతుంది. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నానండి. కానీ ఇప్పటికీ కూడా అక్క చెయ్యట్లేదు అంటే అక్కలా ఎంతోమంది ఉంటారు. మీరు ప్రయత్నించండి, ప్రయత్నించకపోతే ఏది మనకే దక్కదండి. చాలామంది సోదరులు, సోదరీమణులు, నా కూతుర్లు, అక్కలు, చెల్లెళ్ళు చాలామంది చేస్తున్నారు.
ఇప్పుడు నేను చేసిన పద్ధతి చాలా బాగా పండుతుంది అంటున్నారు. కొంతమంది అయినా పసుపుని పండించుకోండి. ఈ పసుపు మనకి ఇలా పండించుకోవటం వలన ఎన్నో పోషకాలు మనకి లభిస్తాయి. పసుపు రొంప పడితే పసుపు నీళ్ళు తాగితే తగ్గుతుందండి. లేదా చిన్న చిన్న గోళీల్లా చేసుకుని 3 ఉండలు మింగితే చింతగింజంత రొంప పోతుంది. ప్రతిదానికి మందులు వేసుకుంటామే కానీ మనం ఇవి వాడమండి. పసుపుతో పులుసు పెట్టుకుంటారు చాలామంది. ఆ పులుసు కూడా చాలా టేస్ట్గా ఉంటుందట. మీలో ఎంతమందికి ఇది తెలుసో చెప్పండి. నేనైతే విన్నాను, నేనైతే తినలేదు కానండి. పసుపు మాత్రం చాలా ఎక్కువగా వంటల్లో వాడుకుంటానండి. ఇలా చేయటం వలన మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఎక్కువ పసుపు వాడటం వలన మంచి కలర్ కూడా వస్తారండి. పిల్లలు ఇప్పుడు పసుపు రాసుకోవటానికి ఇష్టపడరు, కానీ పచ్చి పసుపు కొమ్ముని అరగదీసి మొటిమలు ఉన్నవారు రాసుకుంటే మొటిమలు తగ్గుతాయండి. తర్వాత మనకి ముఖం కూడా చాలా కాంతివంతంగా ఉంటుంది. కొంతమందికి సోబు మచ్చలు ఉంటాయండి. పచ్చి పసుపు కొమ్ము గంధం తీసి రాసుకుంటే ఆ సోబు మచ్చలు పోతాయి. సంవత్సరాల పొడుగునా చర్మ వ్యాధులు ఉన్నవారు పసుపు ఎంతో మంచి ఉపయోగపడుతుందండి. మందులైతే ఎన్నో సంవత్సరాలు వాడాలి, కానీ పసుపు అలా కాదండి. మనం కొన్ని రోజులు వాడి మానేసినా మనకి తిరిగి రాదు. అన్ని ఉపయోగాలున్న పసుపుని మనం మార్కెట్లో కొన్నది కాదండి, మనం ఇలా పండించుకున్నది వాడుకుంటేనే ఉపయోగాలు ఎక్కువ ఉంటాయి. చూశారు కదా, నేను ప్రతి కుండీని మనీ ఆ పసుపు ఆకుల్ని వేసేసి మట్టి అయితే ఎత్తేసానండి. మొదటగా కాస్త మట్టి వేశానండి. ఆ బెజ్జాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం కవర్ వేశాను. ముందు మట్టి వేశానండి. ఆ తర్వాత ఈ పసుపు వేర్లు, ఈ ఆకులు, తర్వాత మట్టి లేరు లేరుగా వేసేసి అక్కకి చెప్పానండి, నువ్వు 4 రోజులకు ఒక్కసారి కాస్తంత వాటర్ వెయ్యి, తర్వాత ఎప్పుడైనా ఇందులో గులాబీ మొక్కలు పెట్టుకోవచ్చు, లేదంటే వేరే ఏ మొక్కలన్నా పెట్టొచ్చు అని చెప్పానండి. ఇలా చేయటం వలనండి పోషకాలతో పని లేకుండా వేసిన మొక్క హ్యాపీగా బతుకుతుంది, మట్టి గుల్లగా ఉంటుంది. ఇంత సులువుగా మనం పోషకాలని మొక్కలకే అందించవచ్చు. ఇలా చేసండి కన్మా మట్టి అంతా కూడా సంచిలోకి ఎత్తి ఉంచానండి. ఎప్పుడు మీకు రంపం పొట్టు ఉంటుందో ఇవాళ ఎవరికో ఇచ్చేసారటండి బావగారు, బస్తా ఎత్తుకెళ్ళిపోయారట. ఆ పొట్టు వేసి మట్టి సమానంగా కలిపి ఒక బస్తాకి ఎత్తుకుని ఉంచుకుంటే మనీ వచ్చి పసుపు వేసేటప్పటికి ఉపయోగపడుతుందని చెప్పానండి. నేను రంపం పొట్టు ఒకటే చాలండి, మనకి అటు పోషకాలు వస్తాయి, ఇటు గుల్లగా ఉంటుంది. తర్వాత ఆకుకూర వండారండి. ఈ డబ్బా కోయించాను.
ఆకుకూర కాస్త మట్టి వేశానండి. తర్వాత ఆకుకూర వేశాను. ఆ తర్వాత మనీ ఆకుకూర వేశాను. తర్వాత మట్టి వేసేసాను. ఇది కూడానండి మనకి మట్టి కలిపే విధానం చాలా బాగుంటుందండి. ఇంతే, ఒక వారం రోజులు నీళ్ళు వేసి పక్కన పెట్టాను. చూసారా, పసుపు అయితేనండి నీటిలో వేసి అక్క అయితే కడిగేస్తుందండి. ఇంత పసుపు వచ్చిందండి, ఇంకేం కావాలో చెప్పండి. ఇది కనీసం అండి 3 కేజీలు ఉంటుందండి. అంటే మనకి ఎండితే కేజీ వస్తుందండి. నాకు ప్రతి సంవత్సరం చూస్తున్నాను కదా. ఇదేనండి ఇవాళ వీడియో. అక్క వాళ్ళ పసుపు ఎంత అయ్యింది. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ బాయ్ చిట్టుతల్లులు.